Welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి ఆగస్టు నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా అప్డేటు, అదేవిధంగా సెప్టెంబర్ ఒకటో తేదీనే జీతాలు పెన్షన్లు జమ అయ్యే జిల్లాల గురించి, అదేవిధంగా పే స్లిప్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఇవన్నీ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆగస్టు నెల జీతాలకు సంబంధించి రెగ్యులర్ పేరోల్ అయితే ఈ పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ లోపలైతే ఎనేబుల్ చేయటం జరిగిందండి. అంటే చాలా వరకు జీతాలు పెన్షన్ బిల్లులు అయితే అప్లోడ్ అయితే అయ్యాయి. అయితే ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి ఇద్దరికి కూడా పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి. ఉద్యోగులకు సంబంధించి ఇరవై నాలుగో తేదీ నుంచి కూడా పే స్లిప్స్ అనేటివి అందుబాటులోకి వచ్చాయి. పెన్షనర్లకు అయితే నిన్నటి నుంచి అయితే అందుబాటులోకి వచ్చాయి. ఏమైనా ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే పే స్లిప్స్ని ఒకసారి డౌన్లోడ్ చేసుకుని పెన్షనర్లు అయితే ఈ యొక్క ఏమైనా లోపాలు ఉన్నట్లయితే సరి చేసుకోవచ్చండి. మొత్తానికైతే ఆగస్టు నెలకు సంబంధించి పే స్లిప్స్ కూడా డౌన్లోడ్ అయిపోతున్నాయి. ఇక పే స్లిప్స్ చాలామంది అడుగుతున్నారండి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని. ముందుగా ఉద్యోగులకు సంబంధించి నిధి యాప్లో పెన్షన్లకు సంబంధించి సిఎఫ్ఎంఎస్లో అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి. ఇక ముఖ్యంగా నిధి యాప్ని ఈ విధంగా నిధి పోర్టల్ని ఓపెన్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. తర్వాత యూజర్ ఐడి మన యొక్క ఎంటర్ చేసినట్లయితే యూజర్ ఐడి ఈ విధంగా అయితే ఎంప్లాయీస్ సెల్ఫ్ సర్వీస్ అని అయితే ఉంటుందండి. ఇక్కడ పే స్లిప్స్ అయితే ఉంటాయి. ఇక మనమైతే ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక ఆగస్ట్ నెలటే కాదండి, ముందు నెలటి కూడా మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది. మనకు అవసరమైతే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక బిల్లులు అయితే కొన్ని బిల్లులు బిల్ not అప్రూవల్లో, కొన్ని బిల్లులు అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. ఆర్బీఐ నుంచి ఇరవై ఏడవ తేదీ ఏపీ ప్రభుత్వానికి మూడు వేల కోట్ల రూపాయలు అయితే ఏపీ ఖజానాకు రావటం జరిగింది. ఈసారి పెన్షన్లపై కూడా కీలక ప్రకటన అయితే చేసిందండి ప్రభుత్వం. ప్రతి నెల కూడా ఒకటో తేదీనే పంపిణీ చేసే ఎన్టీఆర్ పెన్షన్లు ఆగస్టు ముప్పై ఒకటో తేదీనే, ఎందుకంటే ఈసారి ఆదివారం వచ్చింది కాబట్టి ఆగస్టు ముప్పై ఒకటో తేదీనే అందరికీ కూడా పెన్షన్ పంపించాలని నిర్ణయించుకుంది. సెప్టెంబర్ ఒకటో తేదీ ఆదివారం రావడంతో ఈ విధంగా సెలవు దినం రావడంతో ఈ నిర్ణయం అయితే తీసుకుందండి. ఆగస్టు ముప్పై ఒకటిన పెన్షన్లు తీసుకుని వారికి సెప్టెంబర్ రెండున ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఎవరైనా ముప్పై ఒకటో తేదీన అందుబాటులో లేకపోతే వారికి ఆగస్టు రెండో తేదీన అయితే పంపిణీ చేస్తారండి. ఇక ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఈ విధంగా ఒకటో తేదీనే జమ అయ్యే జిల్లాల గురించి కనుక గమనించినట్లయితే శ్రీకాకుళం ఎస్టీఓ గారు డిటిఓ గారి పరిధిలో, ఎస్టీఓ గారి పరిధిలో నర్సరావుపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజం, సోంపేట, టెక్కలి, అదేవిధంగా ఆముదాల వలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, హిరమండలం, పాతపట్నం, శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, రంపచోడవరం, యలమంచిలి, నర్స నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, నర్సారావుపేట ఏటీఓ గారి పరిధిలో తెనాలి, ఎస్టీఓ గారి పరిధిలో గుంటూరు, ఎస్టీఓ గారి పరిధిలో గురజాల, డిటిఓ గారి పరిధిలో వెస్ట్ గోదావరి, భీమవరం, చింతలపూడి, గోపులాపురం, కోవూరు, నర్సారావుపే నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, అదేవిధంగా తాడేపల్లిగూడెం, ధర్మవరం ఏటీఓ గారి పరిధిలో పెనుకొండ, అనంతపురం, విజయవాడ ఏటీఓ గారి పరిధిలో విజయవాడ ఈస్ట్, ఏటీఓ గారి పరిధిలో నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కా కైకలూరు, నందిగామ, అదేవిధంగా హిరమండలం, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం, ఈస్ట్ గోదావరి, ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, అదేవిధంగా రంపచోడవరం, రాయవరం, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, కొండూరు, కందుకూరు, మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, అదేవిధంగా ధర్మవరం, పెనుకొండ, అనంతపురం, గుత్తి, గుంతకల్లు, హిందూపురం, కదిరి, కళ్యాణదుర్గం, కంబాపురం, కంబ కంబదూర్, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కోవూరు, ఉదయగిరి, మచిలీపట్నం, చిత్తూరు, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, మన్యం, అదేవిధంగా సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, ఇక ఆదోని, నంద్యాల, అదేవిధంగా ఆళ్ళగడ్డ, ఆలూరు, ఆత్మకూరు, బంగ్ బనగానపల్లి, ధోని, గూడూరు, కోయిలకుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, శ్రీకాళహస్తి, సత్య సత్యవీడు, పుంగనూరు, పీలేరు, పాకాల, నగిరి, కుప్పం, దర్శి, గిద్దలూరు, కనిగిరి, పొదిలి, ఎర్రగొండపాలెం, మార్టూరు, అదేవిధంగా జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపాలెం, ముద్దనూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధవటం, విజయ వింజమూరు, వెంకటగిరి, బుచ్చిరెడ్డిపాలెం, సూళ్లూరుపేట, ఉదయగిరి, కోవూరు, ఆత్మకూరుకు సంబంధించిన బిల్లులు అయితే జమ అవుతాయండి. ముఖ్యంగా ఎస్టీఓ గారి పరిధిలో, ఏటీఓ గారి పరిధిలో, డిటిఓ గారి పరిధిలో ఈ యొక్క బిల్లులు అయితే ఈ విధంగా అయితే ఈ జిల్లాలకి ఒకటవ తేదీన అయితే అంటే సెప్టెంబర్ సెప్టెంబర్ ఒకటో తేదీనైతే ఈ యొక్క బిల్లులు జిల్లాలకు సంబంధించిన అయితే జమ అవుతాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.